జన ఎప్పటికీ నావాడే అర్చన, నిన్న నైటు తనే అన్నాడు, ఇప్పుడు నా వంటలు తింటూ మళ్ళీ అంటాడు, నువ్వే చూద్దువు గాని అని మహాలక్ష్మి అంటూ ఉంటే, సరేలే మహా, ఇప్పుడు బావగారిని వంటలతో కొట్టి రాత్రికి నీ రూమ్కి రప్పించుకుంటావన్నమాట అని అర్చన అంటూ ఉంటే, నువ్వు ఎలా అనుకుంటే అలానే, ముందైతే డైనింగ్ టేబుల్ మీద ఈ వంటలన్నీ సర్దుదాం పదా అని మహాలక్ష్మి అంటుంది. ఇక అర్చన మహాలక్ష్మి ఇద్దరూ కలిసి కిచెన్లో చేసిన వంటలన్నిటినీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటారు. ఇక అందరూ కూడా భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. చలపతి వంటలన్నీ చూసి, ఏంటి డైనింగ్ టేబుల్ ఇంత కలర్ఫుల్గా ఉంది, కొంపదీసి ఈ వంటలన్నీ నువ్వు చేసావా ఏంటి చెల్లాయ్ అని చెప్పి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, ఈరోజు మహానే వంట చేసింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఈరోజు స్పెషల్ అని రామ్ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య వంట చేసిందంటే ఏదో స్పెషల్ ఉండే ఉంటుంది అని సీత చెప్తుంది. అప్పుడు మహాలక్ష్మి అర్చనకు సైగ చేస్తుంది. నేను కూడా అదే అన్నాను, సీత విద్యాదేవి టీచర్ ఉండగా నువ్వెందుకు మహా వంట చేయటం అన్నాను. అయినా మహా ఏమందో తెలుసా, మీ బావగారు కడుపు నిండా నా చేతితో వంట చేసి పెడితే తింటారు, అందుకే వంట చేస్తున్న అర్చన అని చెప్పింది అని చెప్పి అర్చన సీతకు చెప్తూ ఉంటుంది. అవునా మహా, నా కోసం వంట చేశావా, thanks అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. వదిన, అన్నయ్య కోసం ఇన్ని రకాలు నీ చేతులతో నువ్వు చేసావా, నువ్వు నిజంగా గ్రేట్ అని చెప్పి గిరి అంటూ ఉంటే, నా భర్తకు కడుపు నిండా వండి పెట్టాలనుకున్నాను, దాంట్లో గొప్పతనం ఏముంది గిరి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్య వంటలతో మామయ్యను కొట్టాలని చూస్తున్నట్టుంది అని చెప్పి సీత విద్యాదేవితో అంటూ ఉంటే, అర్థమైంది సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. పెళ్ళం జేబు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుంది అంటారు, కానీ మహా భార్యలాగా తల్లిలాగా రెండు రకాలుగా కూడా ఆలోచించగలదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ఇప్పుడు బావగారు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు కదా చెల్లాయ్, ఆ విషయం మర్చిపోయారా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అయితే ఏంటన్నయ్య, ఆయనకు నేను భార్యను కాకుండా పోతానా, లేకపోతే ఆయన నాకు భర్త కాకుండా పోతాడా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎప్పటికీ ఆయన నా భర్తే, రామ్ ప్రీతిలు నా పిల్లలే అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును పిన్ని, మా అమ్మ పోయిన తర్వాత మా నాన్నకు తోడుగా నిలిచావు, మా ఇద్దరిని కన్న బిడ్డల్లా పెంచావు అని రామ్ చెప్తూ ఉంటాడు. కన్న పిల్లల్ని కూడా వద్దనుకొని నువ్వు ఈ కుటుంబం కోసం చాలా చేసావు వదినా, ఈ కుటుంబం నీకు రుణపడి ఉంటుంది అని గిరి అంటూ ఉంటే, సుమతక్క పోయిన తర్వాత ఈ కుటుంబాన్ని మహాలక్ష్మి ఆదుకుంది, లేకపోతే ఈ కుటుంబం చల్లా చెదురైపోయేది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇది భోజనం సీన్లా లేదు, మహాలక్ష్మి భజన చేస్తున్నట్టుంది అని చలపతి మనసులో అనుకుంటాడు. మీరంతా చెప్పింది అక్షర సత్యం, ఈరోజు ఈ కుటుంబం ఇలా ఉందంటే దానికి కారణం మహానే అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం, భోజనం చేద్దాం రండి అని చెప్పి జనార్దన్ అనటంతో మహాలక్ష్మి వెళ్ళి జనార్దన్ పక్కన కూర్చుంటుంది. విద్య, నువ్వు కూడా నా పక్కన కూర్చో అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఉపవాసమా, ఎందుకు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు.
మహాలక్ష్మి చనిపోయిందని చెప్పి మీరంతా బాధపడుతూ ఉంటే మహాలక్ష్మి క్షేమంగా తిరిగి వస్తే 11 శనివారాలు ఒక పూట మాత్రమే భోజనం చేస్తానని దేవుడికి మొక్కుకున్నానండి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అవును మావయ్య, అత్తమ్మ నాకు ఈ విషయం ఎప్పుడో చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ విషయం మాకు ఎందుకు చెప్పలేదు సీత అని అర్చన అడుగుతూ ఉంటుంది. చెప్పే సమయం రాలేదు, అందుకే చెప్పలేదు అని అర్చన చెప్తూ ఉంటుంది. మా పిన్ని కోసం విద్యాదేవి టీచర్ ఫాస్టింగ్ ఉండటం మంచిదే కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇదేంటి టాపిక్ నా పక్క నుంచి అటువైపు మారిపోతుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య అంటే జనార్దన్ మావయ్య కూడా ఇష్టము, మీతో పాటు మావయ్య కూడా ఫాస్టింగ్ చేస్తారేమో అన్నాను. ఆయన మనసులో ఏముందో నాకు తెలియదు కదా సీత, ఆయనకు మహాలక్ష్మి అంటే ఇష్టం ఉందో లేదో మనకు తెలీదు, అలాంటప్పుడు మనం ఫాస్టింగ్ ఉండమని చెప్పడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి విద్యాదేవి అత్తమ్మ నాతో చెప్పింది మావయ్య అని సీత చెప్తూ ఉంటే, నీకు అలాంటి అనుమానం ఎందుకు వచ్చింది విద్య? నాకు మహా అంటే చాలా ఇష్టం, కావాలంటే ఈ రోజు నుంచి నీతో పాటు నేను కూడా 11 శనివారాలు ఉపవాసం ఉంటాను అని జనార్దన్ చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇక జనార్దన్ భోజనం మీద నుంచి లేచి నుంచోగానే ఆహా, ఈ సీన్ చూస్తుంటే రవీంద్ర భారతిలో అనుబంధాలు ఆత్మీయతలు సీరియల్ చూస్తున్నట్టుంది అని చలపతి అంటూ ఉంటాడు. జీవితమే పెద్ద నాటకం బాబాయ్ అని సీత అంటూ ఉంటే, అవునమ్మా సీత అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య కోసం విద్యాదేవి అత్తమ్మ ఉపవాసం ఉంటుంది, జనార్దన్ మావయ్య కూడా ఉపవాసం ఉంటున్నాడు. కానీ అసలు కారకులైన మహాలక్ష్మి అత్తయ్య తింటే ఏం బాగుంటుంది అని సీత అనటంతో, అవును సీత, మహాలక్ష్మి కూడా ఉపవాసం ఉంటే బాగుంటుంది అని చలపతి అనటంతో మహాలక్ష్మి కూడా భోజనం మీద నుంచి కోపంగా చూస్తూ లేస్తూ ఉంటుంది. అవునవును, పిన్ని కోసం నేను కూడా ఉపవాసం ఉంటాను అని రామ్ అంటూ ఉంటే, మనం అవసరం లేదు మామ, వాళ్ళిద్దరంటే జనార్దన్ మామయ్య భార్యలు కాబట్టి ఉపవాసం ఉంటున్నారు, మనకి అలాంటివేం అవసరంలే, మనం భోజనం చేసేద్దాం కూర్చో మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే నేను నా రూమ్కి వెళ్తాను అని జనార్దన్ అంటూ ఉంటే, ఉపవాసం ఉన్నవాళ్ళు పాలు తాగొచ్చు, పాలు తీసుకురమ్మంటారా అండి అని విద్యాదేవి అడుగుతూ ఉంటే, తీసుకురా విద్య అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అత్తమ్మ మామయ్యకు పళ్ళు కూడా తినిపించొచ్చు, తీసుకెళ్ళు అని చెప్పి సీత చెప్పడంతో సరే సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. వదిన మేమైనా భోజనం చేయొచ్చా, మేం కూడా ఉపవాసం ఉండాలా అని గిరి అంటూ ఉంటే, మహాలక్ష్మి లేనప్పుడు బావను కూడా పిలవకుండా శుభ్రంగా తిన్నారు కదా తినండి అని చెప్పి చలపతి అనటంతో ఇక గిరి భోజనానికి కూర్చుంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా మెట్ల దగ్గరకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి అత్తయ్య కాలిపోతుందా కడుపులో, ఆకలితోనా లేకపోతే కోపంతోనా అని సీత అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇదంతా, అసలు ఆ సుమతి నా కోసం ఉపవాసం ఉండటం ఏంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఉత్తుత్తునే మామయ్యని నువ్వు వంటలతో కొట్టాలనుకున్నావు కదా, అందుకే నీ ప్లాను రివర్స్ చేయటం కోసం ఉపవాసం నాటకం ఆడాము అని సీత చెప్తూ ఉంటుంది. ఎందుకే మా ఇద్దరి మధ్యలోకి నువ్వు వస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎన్నోసార్లు మామకి మాకే నాకు మధ్యలో నువ్వు రాలేదా, సుమతి అత్తమ్మకు జనార్దన్ మామయ్యకు మధ్యలో నువ్వు రాలేదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది.
మామయ్యతో మూడు ముళ్ళు వేపించుకున్నావు కాబట్టి మామయ్యకు దగ్గర అవ్వాలని చూస్తే నేను కూడా నీకు సపోర్ట్ చేస్తాను, ఇలా అడ్డదారుల్లో దగ్గర అవ్వాలని చూస్తే ఇలానే అడ్డుపడతాను అని సీత మహాలక్ష్మికి చెప్తుంది. ఇక రామ్ భోజనం చేస్తూ ఉంటాడు. సీత అక్కడేం చేస్తున్నావు, త్వరగా రా, పిన్ని చేసిన వంటలు చాలా బాగున్నాయి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. మొత్తానికి నువ్వు చేసిన వంట నిన్ను తినకుండా చేశాను, ఈసారి ఇలాంటి ప్లాన్లు వేశావనుకో నీకు జీవితంలో అన్నమే దొరకకుండా చేస్తాను అని చెప్పి సీత మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా సీత వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. మరోవైపు విద్యాదేవి జనార్దన్కి పాలు పండ్లు తీసుకొని రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మహాలక్ష్మి, ఓసే సీత, ఈ ఇంట్లో నాకే భోజనం లేకుండా చేశావు కదా, నీ సంగతి చెప్తాను, నీకు చావు తెలివితేటలు ఎక్కువయ్యాయే, దాంతో నువ్వు రెచ్చిపోతున్నావు, నీకు రోజులు దగ్గర పడుతున్నాయి, త్వరలోనే నిన్ను ఈ ఇంట్లో లేకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. విద్యాదేవి సీత దగ్గరకు వెళ్ళి, సీత తలస్నానం చేసొచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తమ్మా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. రామ్ ఎక్కడా అని చెప్పి విద్యాదేవి అడగటంతో మామ ఆఫీస్కి రెడీ అవుతున్నాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ కూడా విద్యాదేవి దగ్గరకు వస్తాడు. మీరిద్దరూ ఇలా రండి అని చెప్పి విద్యాదేవి రామ్ సీతను పూజా మందిరం దగ్గరకు తీసుకెళ్తుంది. ఇప్పుడు ఏంటత్తమ్మా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని సీత అడుగుతూ ఉంటుంది. ఎందుకు మా ఇద్దరిని ఇక్కడికి తీసుకొచ్చారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. నా పైన సీతకు నమ్మకం ఉంది, నీకు నా పైన కోపం ఉందని నాకు తెలుసు బాబు అని విద్యాదేవి అంటూ ఉంటే, కోపం ఏం లేదండి, మా పిన్నంటే నాకు గౌరవం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఉండాలి బాబు, మీ పిన్ని మీ ఇద్దరిని పెంచి పెద్దవాళ్ళను చేసింది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అత్తమ్మా, ఇదంతా ఏంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సీత, నిన్న గుడికి వెళ్ళినప్పుడు పూజారి గారు వచ్చే పౌర్ణమి వరకు నీ చేత దీపం పెట్టించమన్నారు, అప్పుడు నువ్వు రామ్ సంతోషంగా అన్యోన్యంగా ఉంటారని చెప్పారు అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. వచ్చే పౌర్ణమి వరకు ఇలానే దీపం వెలిగించి ఉపవాసం ఉండి రాత్రిపూట గుడిలో నిద్ర చేస్తే మంచిదని పంతులు గారు చెప్పారు సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటే, అది కాదత్తమ్మా, మొన్ననే కదా నేను మామ అఖండ దీపం వెలిగించాము అని చెప్పి సీత అంటూ ఉంటే, సీత ఆవిడ మన మంచి కోసమే అని చెప్తున్నారు కదా, వెళ్ళి దీపం వెలిగించరాదు అని చెప్పి రామ్ అనటంతో సరే మామ అని సీత చెప్తుంది. ఇక విద్యాదేవి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ తీసుకొచ్చి సీత నుదిటిన పెడుతుంది. సీత వెళ్ళి దీపం వెలిగించు అని చెప్పి చెప్పడంతో సీత అమ్మవారికి నమస్కారం చేసుకొని అఖండ దీపం వెలిగిస్తుంది. నేను ఇక ఆఫీస్కి బయలుదేరొచ్చా అమ్మా అని చెప్పి రామ్ అడగటంతో వెళ్ళిరా బాబు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అత్తమ్మ, మొన్న నేను మామ అఖండ దీపం వెలిగించినప్పటి నుంచి నీలో కంగారు ఎక్కువైంది అత్తమ్మ, ఎందుకో టెన్షన్ పడుతున్నావు, మేమిద్దరం విడిపోతామా అత్తమ్మ అని సీత అంటూ ఉంటే, సీత అలాంటి మాటలు మాట్లాడకు, నువ్వు రామ్ పిల్ల పాపలతో సంతోషంగా నిండు నూరెళ్ళు కలిసి ఉండాలి, పిచ్చిదానా అలాంటి మాటలు మాట్లాడతావేంటి అని చెప్పి విద్యాదేవి సీత నోటికి చేతిని అడ్డు పెట్టేస్తుంది. సరే అత్తమ్మ, నేను వెళ్ళి రెడీ అవుతాను అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భగవంతుడా, రామ్ సీత కలకాలం సంతోషంగా ఉండేలా నువ్వే చూడాలి అని చెప్పి విద్యాదేవి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇంకా సీత టేబుల్ క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శివకృష్ణ లలిత సీత వాళ్ళ ఇంటికి వస్తారు. సీత శివకృష్ణ లలితను చూసి, అమ్మా నాన్న వస్తున్నట్టు చెప్పలేదేంటి? ఇంట్లో అందరూ బాగున్నారా? ఊర్లో అంతా క్షేమంగానే ఉన్నారా అని సీత అడుగుతూ ఉంటే, అంతా క్షేమంగానే ఉన్నారు సీత, నువ్వు కంగారు పడటానికి ఏం లేదు. నా చెల్లెలు సుమతికి జనార్దన్ బావకి మళ్ళీ పెళ్లి చేశా అని చెప్పావు కదా, అందుకే ఆ జంటను చూడటానికి వచ్చాము అని శివకృష్ణ చెప్తూ ఉంటే, నేను ఎప్పుడో చెప్తే ఇప్పుడు వచ్చారా నానా అని సీత అంటూ ఉంటుంది. మీ మహాలక్ష్మి అత్తయ్య చనిపోయి మళ్ళీ తిరిగి వచ్చిందని చెప్పావు కదా, మేము అప్పుడు వస్తే ఆవిడ మాపై ఏడుస్తుంది, అందుకే రాలేదు సీత అని శివకృష్ణ చెప్తూ ఉంటే, మీరు ఎప్పుడు వచ్చినా ఆమె ఏడుపు అలానే ఉంటుంది, ఆమె ఇక జీవితాంతం ఏడవాల్సిందే అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అప్పుడే సుమతి జనార్దన్ అలా నడిచి వస్తూ ఉంటే, మీ అత్తయ్య మావయ్య వస్తున్నారే అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. సుమతి జనార్దన్లను చూసిన శివకృష్ణ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మీ ఇద్దరి జంటను దేవుడు విడతీసిన సీత ఒకటి చేసింది అని శివకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. అత్తయ్య మావయ్య రండి, మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారని మీ జంటను చూసిపోవడానికి మా అమ్మ నాన్న వచ్చారు అని సీత చెప్తూ ఉంటుంది. వదిన బావున్నారా అని లలిత సుమతిని అడుగుతూ ఉంటుంది. మీకోసం స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొచ్చాము, తీసుకోండి అని చెప్పి లలిత సుమతికి స్వీట్స్ ఫ్రూట్స్ ఇస్తూ, మీ ఆయన్ను మళ్ళీ పెళ్లి చేసుకున్నావన్నమాట అని చెప్పి సుమతిని అడుగుతూ ఉంటే, ఈ ఘనతంతా సీతదే, ఆ కంగ్రాచులేషన్స్ సీతకు చెప్పండి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. నా చెల్లెల్ని మళ్ళీ మీరు పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బావగారు అని శివకృష్ణ అంటూ ఉంటే, మళ్ళీ పెళ్ళేంటి, వాళ్ళిద్దరికీ ఒకసారే కదా పెళ్లి జరిగింది అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.